అందరికి నమస్కారం భర్త ఆదాయం వెట్టింపు కావాలంటే భార్య చేయవలసిన పనులు భర్త ఆదాయం వెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పది ముఖ్యమైన పనులు గురించి తెలుసుకుందాం లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకొని కూర్చుంటుంది భర్త ఆదాయం వెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయాల్సిన పనులు ఇవే ఏ భార్య అయితే ఈ పనులు తూచా తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకొని కూర్చుంటుంది అని నిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పారు భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది అలా భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి ఇంట్లో ధనం మిగలాలి అన్నా ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా భర్త సంపాదన పెరగాలి స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు కొన్ని నియమాలను పాటించాలి అవి తాళపత్ర గ్రంథంలో చెప్పారు మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది భర్త సంపాదన విపరీతంగా జరగాలంటే భర్త ఇంటి నుండి బయటకి వెళ్లిన ఒక ముహూర్తకాలం పాటు భార్య బట్టలు ఉతకకూడదు అంటే మీ భర్త ఇంట్లో ఆఫీస్ ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్లిన తర్వాత ఒక ముహూర్తకాలం పాటు బట్టలు ఉతకకూడదు ముహూర్తకాలం అంటే ఒక గంటపాటు కనుక భర్త బయటకు వెళ్లిన గంట వరకు బట్టలు ఉతకకూడదు అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకి వెళ్లినా వెంటనే ఇల్లు ఉడవకూడదు చెత్త ఇంటి బయట వేయకూడదు కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్లగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతాకూడా తుడిచిడస్ట్బిన్లో వేస్తారు కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది అలా కాదని భర్త వెళ్లిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు తగ్గిపోతుంది కాబట్టి భర్త బయటకు వెళ్లిన తర్వాత ఒక గంటపాటు ఇంట్లో చెత్త ఊడవకూడదు స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి గంట తర్వాత ఇల్లు ఓడ్చుకోవచ్చు అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి కూడా పసుపు రాసుకోవాలి ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి పసుపులు యాంటీబయోటిక్ ఉండటం వల్ల ఎటువంటి క్రిములు దరిచేరనివ్వదు ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి ముఖం కాంతివంతంగా ఉంటుంది అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు కాని పాపిట్లో కుంకుమను ధరించరు కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు అలా అనుకోవడం తప్పు పెళ్లైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి లక్ష్మీదేవి స్థానాలలో పాపిడి ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిట్లో ధరించాలి చాలా మంది ఆడవారు కుంకుమ బొడ్లు పెట్టుకుంటారు కానీ పాపిట్లో కుంకుమ ధరించరు కేవలం ముత్తైదులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు అలా అనుకోవటం తప్పు పెళ్లైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి లక్ష్మీదేవి స్థానాలలో పాపిడి ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిట్లో ధరించాలి అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా మట్టి గాజులు ధరించాలి అలాగే తలలో పూలు ధరించాలి గులాబీ పూలు మల్లెపూలు చామంతి పూలు ఇలా ఏదో ఒక పువ్వులు పెట్టుకోవాలి అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడూ మెడలో మంగళసూత్రం వేసుకోవాలి అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి ఇలా పంచమంగళాలు ధరించాలి ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు ఉదమారు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని అలాగే సాయంత్రమారు గంటల నుండియేడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు ఈ కాలంలో కూడా స్త్రీలు నిద్రించకూడదు ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు స్త్రీలనే కాదు ఈ సమయంలో కూడా నిద్రించకూడదు పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్రలేచేవారు అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకుల అన్నాన్ని తీసుకుని దానికి ఒక నెయ్యి కలిపి ఆజ్ఞకి సమర్పించాలి ఇలా చేస్తే విఘ్నేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది కేవలం రెండు మెతుకులు సమర్పించండి రెండు మెతుకులు అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా ఇంట్లోనే ఉంటుంది అదేవిధంగా భర్త మంగళవారం శుక్రవారం ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళుతూ ఉంటే ఆ రోజుల్లో వెళ్లకూడదు అని భార్య చెప్పాలి ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు కనుక మీ భర్తకు ఈ విషయాన్ని చెప్పండి అదేవిధంగా ఆదివారం మంగళవారం శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోళ్ళు కత్తరిస్తే ఆ రోజు గోర్లు కత్తరించకూడదు అని చెప్పండి భర్త ఒకసారి ధరించిన విడిచిన బట్టలను మళ్ళీ వాటిని ధరించకూడదు అంటే విడిచిన బట్టలు ఉతకకుండా మళ్లీ ధరించకూడదు అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది మీ భర్త విడిచిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడించి పిండి ఎండలో ఆరవేసి ఆ తర్వాత మీ భర్తకు ఇవ్వండి అంతేకాని మురికి బట్టలను మీ భర్త మళ్ళీ మళ్ళీ ధరిస్తే అస్సలు ఊరుకోవద్దు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజూ లక్ష్మీదేవిని ఆరాధించాలి ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటల లక్ష్మీదేవిని ఆరాధించండి చక్కగా దీపంలో ఆవునెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి గులాబీ పూలు మందార పువ్వులు తామర పువ్వులు చామంతి పువ్వులు ఇలా మీకు దొరికిన పూలతో అమ్మవారిని పూజించండి ఎండు ఖర్జూరాలు అమ్మవారికి నివేదన చేయండి ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం సూక్తం చదవండి ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం శ్రీ సూక్తం చదవడం ప్రారంభించారు అంటే అతికొద్ది కాలంలోనే ఇంట్లోకి అష్టైశ్వర్యాలు సకల సంపదలు వస్తాయి ఇది పరమ సత్యం ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్లు కుబేరుడితో సారీ సమానంగా తిరుగుతారని అందరి సంపదలు పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు కనుక ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెడతారు కదా ఆ ఖర్జూరాలను తీసి పూజ పూర్తయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి ఆయన తిన్న తర్వాత ఒక గ్లాస్ మంచి నీళ్లు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించు అలాగే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లుగా అనుగ్రహించు తల్లి ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే కనుక స్త్రీలు నియమాలను పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి అలాగే స్త్రీలు పుట్టింటికి వెళితే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువుని తెచ్చుకుంటారు ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటును కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది అంతేకాదు అత్తారింట్లో కష్టాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకండి మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తగారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెబుతుంది అది ఏంటంటే తల్లిదండ్రుల ప్రేమ ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమ ఆ తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి అత్తవారి ఇంటికి వెళ్లిన తర్వాత వారిని తల్లిదండ్రులలాగా భావించాలి అత్తమామలు కూడా ఆమెను కన్నకూతురి కంటే ఎక్కువగా చూసుకోవాలి కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను కూడా అత్తారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెబుతుంది ఆడపిల్లలు పెళ్లైనప్పటి నుంచి ఆ అమ్మాయి ఇంటి నుండి అత్తగారి ఇంటికి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటారు ఎప్పుడైతే పుట్టింటికి వెళ్లిన వెంటనే కనిపించిన కొత్త వస్తువుని చూస్తే ఇది నాకోసమేనా ఇది నాది అంటూ వస్తువులు తనకోసం తీసుకుంటూ ఉంటారు ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు అలా తీసుకొని వెళ్లే వస్తువుల్లో కిరాణ సామాన్లు బంగారం ఇంటి అలంకరణ వస్తువులు తినుబండారాలు అమ్మచీరలు నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి కాని ఇలా అమ్మ ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్లకూడదని పెద్దలు అంటూ ఉన్నారు మీరు ఇంతకుముందు నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి మరి ఏ వస్తువులు తీసుకువెళ్లకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం దానివలన మీ పుట్టింటికి అత్తారింటికి మధ్య కలిగే ప్రభావాలను అరికట్టండి సాధారణంగా పెళ్లైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాల వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు స్వీట్లు మసాలాలు కిరాణ సామాన్లు కారాలు పచ్చళ్లు ఇలా అమ్మగారి ఇంటి నుండి సామాన్లు వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు ఆ వస్తువులను ఇచ్చేస్తూ ఉంటారు అంతేకాకుండా నుండి తీసుకోండి ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లలకు ఎంతో మమకారం ఉంటుంది పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీరానిది అయితే పుట్టింటి నుండి తెచ్చుకోకూడని వస్తువుల్లో మొదటిది పదునుగా ఉండే వస్తువులు కత్తెరలు కత్తులు చాకులు సూదులు కత్తిపీట లాంటి వస్తువులను ఎప్పుడూ కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు అలా తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు అంతేకాదు నుండి మెట్టినింటికి మధ్య విభేదాలు ఏర్పడతాయి చిన్న విషయాలు కూడా పెద్ద గొడవగా మారిసలహాలు ఏర్పడతాయి కాబట్టి పదునుగా ఉండే వస్తువులను ఇనుపు వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు అస్సలు తెచ్చుకోకూడదు పలుగు గొడ్డలి ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుండి అత్తవారింటికి ఆడపిల్లలు అస్సలు తీసుకువెళ్లకూడదు ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి అత్తారింటి నుంచి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది కొంతమంది అమ్మలు కూతురులకు మసాలా సామాన్లు వడియాలు ఇచ్చి పంపిస్తారు అలాగే పండించిన లేదా చౌకుగా వచ్చిందని చింతపండును కూడా ఇస్తూ ఉంటారు కానీ చింతపండును అలాగే ఉప్పును కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు తెలియక చేస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి పుట్టింటికి మెట్టినింటికి మనస్పర్ధాలు వస్తాయి వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే డబ్బాలు అలానే చేటరోలు రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తీసుకోకూడదు అలాగే తిరగలిని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు మీ భర్తకు అన్ని విషయాలకి కోపం వస్తుంది ఇలా తెచ్చుకుంటే మీ భర్తకు ఒత్తిడి పెరుగుతుంది ఇంటిలో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది కొంతమంది పత్తి పండిస్తారు అటువంటి వారు ఆడపిల్లి ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసి ఆ ఒత్తులు కూడా ఇస్తూ ఉంటారు కాని అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి అలాగే అత్తమామలతో విభేదాలు వస్తాయి పుట్టింటివారి సంపద హరించుకుపోతుంది అలాగే కొంతమంది ఇళ్లల్లో కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కొబ్బరి ఆకులతో చేసిన పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకుంటూ ఉంటారు కాని అలా చీపురునుకూడా నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురుని అస్సలు తీసుకురాకూడదు ఇక అమ్మవాళ్ల ఇంట్లో ఆకుకూరలు కూరగాయలు మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి పంపుతూ ఉంటారు వీటిని కూడా అస్సలు తెచ్చుకోకూడదు అలాగే చేదు వస్తువులను అంటే కాకరకాయ మెంతుకూర ఇలాంటివి కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు అలాగే కారం పచ్చళ్ళు లాంటివి కూడా తెచ్చుకోకూడదు సాధారణంగా పుట్టింటి వారి ఇంట్లో పండినవే కదా ఎలాగో ఫ్రీగానే కదా పండిస్తూ ఉన్నామని ఎంతో ప్రేమగా ఇస్తారు అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు తెచ్చుకుంటే పుట్టింటికి అత్తారింటికి అస్సలు మంచిది కాదు పుట్టినీళ్లు చల్లగా ఉంటేనే కదా మీరు మెట్టిని ఇంట్లో హాయిగా ఉండగలుగుతారు కాబట్టి మేము చెప్పిన ఈ వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు పుట్టింట్లో పూజ గదిలో ఉండే సామాన్లు ఉంటాయి కదా అంటే దీపం కుందులు గంట హారతి పలువు ఇలాంటి సామాన్లు కూడా మెట్టినింటికి తీసుకురాకూడదు ఇలా తెచ్చుకుంటే మీ పుట్టింట్లో లక్ష్మీదేవి అనేది ఉండదు మీతో పాటు వెళ్లిపోతుంది కాబట్టి పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకోకుండా ఉంటేనే మంచిది చూశారు కదండీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అలానే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదాలు